ఈరోజు మీకు ఒక గురువుని నేను పరిచయం చేస్తా. చేయాలా వద్దా? చేయాలి. అక్కడ ఉన్నారు కదా, ఈయన పేరు సదానంద యోగి. ఏం పేరు? సదానంద యోగి. ఆయన ఈ యోగ శాస్త్రంలో మాస్టర్, ఆయన ఆచార్యుడు. ఆయన దగ్గర ఒక నలుగురు స్టూడెంట్స్ ఉండేవారు. ఆ నలుగురిలో అంగ ఆయన ఒకడు. ఆయన పేరు బ్రహ్మర్షి పత్రిజీ. ఈయన దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళు? నలుగురు ఉండేవారు. ఆ నలుగురు స్టూడెంట్స్ కి ఆ టీచర్ ఒకే విధంగా చెప్తారా, ఒక్కొక్కరికి ఒక విధంగా చెప్తారా? ఒకటే విధంగా చెప్తారుగా. కానీ ఆ నలుగురు ఆయనలా తయారవలేదు, ఒక్కడే తయారయ్యాడు ఆయన. ఎందుకు? ఎందుకంటే ఆయన ఆయన చెప్పేదాని మీద గురి పెట్టాడు. సో ఇప్పుడు ఆయన గురువు ఎవరు? ఆయన కాదు. ఆయన గురువు ఎవరు? ఒకవేళ ఈయన గురువు అనుకోండి, ఆయనకి ఆ నలుగురు ఆయన తయారవ్వాలిగా, ఒక్కడే ఎందుకు తయారయ్యారు అంటే ఆయన గురువు ఎవరంటే నాతో పాటు చెప్పండి, గురియే గురువు. గురియే గురువు. విత్ యాక్షన్తో చెప్దాం, గురియే గురువు. అది. సో మనం గురి పెడితే మన గురే మనకి విద్యను నేర్పిస్తుంది. మనం గురి పెట్టలేదు అనుకోండి, ఆ ముగ్గురులో ఒకడు అవుతాము. గురి పెట్టామనుకోండి, ఒకడు అవుతాం. సో ఒక క్లాసులో ఒక లెక్చరర్, ఒక టీచర్, ఈ శ్రీ చైతన్యలో మ్యాథమెటిక్స్ టీచరు అందరికి ఒక రకంగా చెప్తారు. కానీ ఒకరికి ముప్పై వస్తాయి, ఒకరికి నలభై వస్తాయి, తొంభై వస్తాయి, వంద వస్తాయి. గురి ఎంత పెడతాము అంత విద్య వస్తుంది. దీన్ని భగవద్గీతలో ఏం చెప్పారంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానము అని చెప్పారు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటి? ఏం కావాలి మనకి? మనకి ఎవరో గురువు కాదు కావాల్సింది, మనకి మన గురిని మనం గురువు చేసుకోవాలి.